నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. జాతీయత భావాన్ని పెంపొందించడం కోసమే హర్ ఘర్ తిరంగా ర్యాలీ. స్వాతంత్ర సమరయోధుల త్యాగాలు చిరస్మరణీయం. అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీని కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారంగా మంగళవారం రోజున మండల రెవెన్యూ అధికారి రామాంజనేయుల ఆధ్వర్యంలో నిర్వహించారు. త్రివర్ణ పతాక ర్యాలీని ఉద్దేశించి ఎంఆర్ఓ రామాంజనేయులు, ఎంఈఓ రామకృష్ణుడు మాట్లాడుతూ ప్రతి భారతీయుడు దేశభక్తి, జాతీయతా భావం పెంచుకోవాలని అన్నారు. స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను గుర్తు చేసుకొని వారి యొక్క ఆశయాలను ప్రతి ఒక్క భారతీయుడు ఆచరించి దేశ అభివృద్ధి కోసం, ఐక్యత కోసం పాటుపడాలని అన్నారు. ఈ ర్యాలీ వల్ల విద్యార్థిని విద్యార్థుల పట్ల దేశభక్తి భావం పెరుగుతుందని, అలాగే భారతదేశంలోని ప్రతి ఒక్క ఇంటిపైన స్వాతంత్ర దినోత్సవం రోజున త్రివర్ణ పతాకం ఎగురవేయాలని ప్రధానమంత్రి గారి యొక్క ఆశయాన్ని అందరూ పాటించి దేశ సమగ్రతకు పాటుపడాలని ఈ ర్యాలీ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ రామాంజనేయులు, ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బంది, ఎండిఓ సూర్యనారాయణ రెడ్డి, ఎంఈఓ రామకృష్ణుడు, ఈఓఆర్డి ఉషారాణి, గౌతమ్ హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, వెంకటేశ్వర హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ర్యాలీ చేస్తాం. ర్యాలీ చేసినప్పుడు
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు రామాపురం మండల కేంద్రంలో త్రివర్ణ పతాకం ర్యాలీ మరి మన మండల రెవెన్యూ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించారు.
మరి ఈ ర్యాలీ సందర్భంగా మరి ప్రజలలో ఏ విధమైన చైతన్యాన్ని నింపడం కోసం ఈ ర్యాలీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? అలాగే మన స్వాతంత్రానికి పోరాడినటువంటి మహా వీరుల గురించి ఏ విధంగా స్మరించుకోవాలి అనే దానిపైన ఒక సమాచారాన్ని మన ఎంఆర్ఓ గారితో తీసుకుందాం. ఓకే, నమస్తే సార్. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీరు ఎలాంటి సందేశాన్ని ప్రజలకు ఈ ర్యాలీ సందర్భంగా తెలియజేస్తారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
నమస్తే అండి.
నమస్తే సార్.
ఈరోజు
ఇంకా కొంచెం దగ్గరికి రా.
భారతదేశ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కార్యక్రమాల్లో భాగంగా ఘర్ ఘర్ తిరంగా హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందరూ ప్రధాని మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మన ఏదైతే కన్నా వాట్సాప్ డిపిలలో జాతీయ పతాకాన్ని డిపిగా పెట్టుకోవడం మరియు ఇంటిపైన జెండాలు ఎగరేసి ఆ విధంగా స్వాతంత్రోద్యమ ఏదైతే కన్నా జరిగిందో ఆ ఉద్యమంలో జరిగినటువంటి ఘట్టాలను మనము ఒకసారి నెమరేసుకుంటూ అక్కడ ఆ స్వాతంత్రోద్యమానికి పాటుపడినటువంటి మహనీయులను స్మరించుకుంటూ వారి ఆశయ సాధనలు వాటిని గుర్తు చేసుకుంటూ ఆ సాధనలు ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఆ సాధనల కోసము మనం ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమంలో భాగంగా 13వ తేదీ అన్ని మండల కేంద్రాలలో నిర్వహించాల్సిందిగా ఒక ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. సదరు ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమము రామాపురం మండల కేంద్రంలోని ఈ తహసీల్దార్ వారి కార్యాలయం నుంచి నాలుగు రోడ్ల జంక్షన్ వరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరియు నేను, నా పేరు రామాంజనేయులు. నేను ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరగడం కోసం జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు చేయడం జరిగింది. దీంతో పాటు ఇంకొక విషయం ఏంటంటే, నేను నిన్ననే బాధ్యతలు తీసుకోవడం జరిగింది ఇక్కడ తహసీల్దార్గా. గతంలో నేను డిప్యూటీ తహసీల్దార్గా రాయచోటి మండల కేంద్రంలో పనిచేస్తున్నాను. దాంతో ఇక్కడికి రావడం జరిగింది. రాబోయే రోజులలో సెప్టెంబర్ 16, ఈ ఆగస్టు 16 నుంచి సెప్టెంబర్ 30 తేదీ వరకు రెవెన్యూ సదస్సులు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహించడానికి సంకల్పించింది. ఆ రెవెన్యూ సదస్సుల యందు చాలా వరకు ప్రతి అందరము తహసీల్దారు, రెవెన్యూ ఇన్స్పెక్టరు, మండల surveyor, village revenue officer, village surveyor, దేవాదాయ వక్ఫ్కు సంబంధించిన ఒక అధికారి, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక అధికారి, ఫారెస్ట్ ల్యాండ్స్ ఏదైనా ఉంటే కనుక ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారి కలిగిన ఒక టీము రావడం జరుగుతుంది విలేజ్లకు. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. 16వ తేదీ ఆగస్టు 16 నుంచి సెప్టెంబర్ 30 వరకు కూడా గ్రీవెన్సెస్ను విలేజెస్లోకి వెళ్ళి తీసుకొని ఏవైతే గ్రీవెన్సెస్ మ్యూటేషన్స్ రిలేటెడ్ కానీ, ల్యాండ్ డిస్ప్యూట్ కానీ, ల్యాండ్ గ్రాబింగ్ సంబంధించినది కానీ, 22A రిపోర్టుతో సహా మరియు లోన్ ఎలిజిబుల్.
ఓకేనా?
Okay sir.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో మరి ఈరోజు ప్రధానమంత్రి ఆదేశానుసారం మరి త్రివర్ణ పతాక ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటి? మరి ఈ ర్యాలీతో ప్రజలలో ఏ విధమైన చైతన్యాన్ని నింపుతారు? మరి మన దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహనీయులను ఏ విధంగా స్మరించుకోవాలి అనే దానిపైన ఒక సమాచారాన్ని మన మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారితో సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే సార్.
మరి SR7 TV 7 TV.
SR7 టీవీకి ధన్యవాదాలు. SR7 టీవీకి ధన్యవాదాలు.
Okay sir.
Azadi కా అమృత మహోత్సవంలో భాగంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించాము. అందులో భాగంగా ఈరోజు విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ నిర్వహించాము. ప్రతి ఒక్కరూ జెండా త్రివర్ణ పతాకం చేతబూని దేశ నినాదాలు చేస్తూ ఈరోజు ఒక గంట పాటు ఎంఆర్ఓ, ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. పిల్లల్లో దేశభక్తి భావన పెంపొందించడానికి ఈ ర్యాలీ ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ప్రజలు కూడా దేశభక్తి పట్ల అవగాహన పొందుతారు. త్రివర్ణ పతాకం అంటేనే ఒక దేశభక్తి భావాన్ని చూపిస్తుంది, ఐక్యతా భావాన్ని చూపిస్తుంది, దేశ సమగ్రతను చూపిస్తుంది.
ఒక ఐక్యతా భావాన్ని.
ప్రతి ఒక్క ఇంటిపైన స్వాతంత్ర దినోత్సవం రోజు అండ్ ఆగస్ట్ 15th స్వాతంత్ర దినోత్సవం రోజు జాతీయ జెండా ఎగరవేయాలని శ్రీ నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు ఆదేశించినారు. ఆ ప్రకారంగానే మేము విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ కూడా సమాచారం పంపి ఉన్నాము. ఆ విధంగా ఆ రోజు దేశభక్తితో పాటు సెల్ఫీ కూడా తీసుకుని మేము అప్లోడ్ చేయబోతున్నాం.
ఓకే సార్. సార్, మరి కొంతమంది ప్రజలు కేవలం ఫార్మాలిటీస్కు త్రివర్ణ పతాకాలు ఆవిష్కరించడం, దేశభక్తి గురించి ఓ అని చెప్పడం సమావేశాల్లో కేవలం చెప్పడం వరకే ఉంది కానీ ఆచరించడం లేదు అని అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం సార్?
సార్, మీరున్నది కొద్దిగా నిజమే కానీ అంతా 100% కాదు.
ఉమ్, ఉమ్,
చాలామందికి అయితే దేశభక్తి ఉంది, కానీ దాన్ని మనము వాళ్ళల్లో ఉండే భక్తి భావాన్ని తట్టి లేపాల్సిన బాధ్యత అధికారులుగా ఇంకా ప్రజల మీద కూడా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలామంది జాతీయ జెండాను చేతబూనడము లేదా బైకులకు, తర్వాత కార్లకు, వెహికల్స్కు ఈ మాదిరిగా వెంట పెట్టుకుని అది ఫ్యాషన్ లాగా అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
యాక్చువల్గా అది ఫ్యాషన్ కాదు, దేశభక్తి మనసులో ఉండాలి దేశభక్తి అనేది.
ఓకే
అదేవిధమైన భావము దేశ ఐక్యతకు ఉపయోగపడేటట్లు ఉండాలి. ఇది చాలా అవసరం. ఇప్పుడు నేటి తరము ఏదేమైనా సరే ఇప్పుడు కంప్యూటర్ యుగంలో మారుతున్న తరానికి అనుగుణంగా మనం ఇవి వాళ్ళ పాఠ్యాంశాలతో పాటు ఇవి ఖచ్చితంగా సామాజిక విలువలు, దేశభక్తి అనేటివి నేర్పించాలని నా అభిప్రాయం.
సార్, మన భారతదేశంలో మతపరమైన, కులపరమైనటువంటి కొంచెం విభేదాలు కూడా ఉన్నాయి. దీని మీద మీ యొక్క సందేశం ఏంటి సార్?
వాస్తవమే, నేను నాది అనే భావం నుంచే మతము, కులం అనేటివి కూడా ఏర్పడినాయి. ఆ నేను నాది అనే భావాన్ని కూడా తొలగించాల్సిన బాధ్యత ప్రజలలో ఉంది. ఖచ్చితంగా మత భావనలు పాఠశాల వరకు మత భావనలు లేకుండా మేము ఖచ్చితంగా పిల్లలకు అవగాహన కల్పిస్తున్నాం.
Okay, thank you sir, thank you.
Thank you.